MANGALAGIRIలో వేర్వేరుగా దివంగత మాజీ ప్రధాని జగజ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. వివరాలు వీక్షిద్దాం. Mangalagiri టీడీపీ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఆదివారం మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. అనంతరం బస్టాండ్ సెంటర్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి కూడా నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పడవల మహేష్, పల్లబోతుల శ్రీనివాసరావు, గాదే పిచ్చిరెడ్డి, రంగిశెట్టి పెద్దబ్బాయి, గోవాడ దుర్గారావు, వేమూరి మైనర్ బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఒక దళిత కుటుంబంలో పుట్టి భారతదేశ ఉప ప్రధానిగా, ఆహార మినిస్టర్గా, రక్షణ మినిస్టర్గా, రైల్వే మినిస్టర్గా, సీనియర్ పార్లమెంటేరియన్గా వివిధ రకాల హోదాల్లో ప్రజాసేవ చేశారు. వారి ఆశయాలను కొనసాగిస్తూ మనం ముందుకెళ్ళాలని ఆయన 1986లో చనిపోయినారు. ఈరోజు 39వ వర్ధంతి, 38 నిండి. అందుకని వారికి జోహార్లు తెలియజేస్తున్నాను. నేను మండల పార్టీ అధ్యక్షుడు పల్లబోతుల శ్రీనివాసరావు. అందుకని బాబు జగ్జీవన్ రామ్ గారు జోహార్ బాబు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దళిత ముద్దుబిడ్డ, భారతదేశ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కొనియాడటం జరిగింది. మరి 1908లో జన్మించినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి చిన్నతనం నుంచే అంటరానితనానికి గురై మరి 14 సంవత్సరాలుగా వయసులోనే మరి స్కూలు దశలోనే మరి బాబు జగ్జీవన్ రామ్ గారు అంటరానితనానికి గురైనటువంటి సందర్భం నేను ఒకటి చెప్తా. మరి ఆ స్కూల్లో 2 కుండలు పెట్టారు. ఒకటి హిందూ కుండ, అలాగే 2 ముస్లిమ్స్ మంచినీళ్ళ కుండ పెడతాం జరిగింది. మరి కంప్లైంట్ చేయటం జరిగింది. ఆ కంప్లైంట్ చేసినప్పుడు మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఒప్పుకోలే. మరి బాబు జగ్జీవన్ రామ్ పోరాటం చేస్తే మరి దళిత కుండని పెట్టాడు. దాన్ని సహించలేనటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు దళిత కుండను పగలగొట్టి ఏ కుండ లేకుండా చేసినటువంటి మహానుభావుడు. ఎందుకంటే దళితుల కోసం, దళిత అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు.
భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి 37వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఆయనకి పూలమాలతో వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే బాబు జగ్జీవన్ రామ్ గారు స్ఫూర్తిదాతగా ఏదైతే ఈ దళిత జాతికి ఉన్నారో, ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్గా 50 సంవత్సరాల పాటు పార్లమెంట్లో కొనసాగి అదేవిధంగా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా ఆయన ఈ దేశానికి పరిచితం. మరి ఉప ప్రధానిగా కొనసాగుతున్న సందర్భంలో ప్రధానమంత్రిగా కూడా ఆయనకి చేసిన ప్రయత్నాలు విఫలమవడంతో ఆ రోజు మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా అవడం జరిగినది. మరి
Mangalagiri పట్టణంలో భారత ఉప ప్రధాని, దళిత ముద్దుబిడ్డ బాబు జగజ్జీవన్ రావు గారి 39వ వర్ధంతి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో నిర్వహించడం జరిగింది. ఏదైతే భారతదేశంలో అప్పుడున్నటువంటి అంటరానితనాన్ని తన చిన్నప్పుడు విద్యార్థి దశ నుంచి కూడా దాని మీద అంటరానితనం మీద పోరాటం చేస్తూ దాని మీద విజయం సాధించినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారు కేంద్రంలో అనేక శాఖల్లో మంత్రిగా చేయటం, దళితులందరికీ కూడా, దళితులకే కాకుండా భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఒక ఆదర్శవంత వ్యక్తిగా జీవించడం.
బాబు జగజ్జీవన్ రావు గారి 39వ వర్ధంతి సందర్భంగా mangalagiri ఎంఎస్ఎస్ భవన్లో నివాళులు అర్పించడం జరిగింది. అలాగే పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహానికి mangalagiri రూరల్ మండలము, టౌను, అదే ఎస్సీ ఎస్టీ మరి మిగతా వర్గాల వారు కూడా అందరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ బాబు జగజ్జీవన్ రావు గారికి నివాళులు అర్పించడం జరిగింది.
ఇదిలా ఉండగా mangalagiri కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగజ్జీవన్ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. కాంగ్రెస్ నేతలు షేక్ సలీం, రెమినిశెట్టి హనుమంతరావు, షేక్ మున్ని, కె కృష్ణ, పఠాన్ సుభాని, బుల్లా సమర్పణ్ కుమార్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఈరోజు mangalagiri పట్టణంలో బాబు జగజ్జీవనరావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. బాబు జగజ్జీవనరావు గారు నిరుపేదలకు ఎంతో సాయం చేసి అంచెలంచెలుగా ఎదిగి ఉప ప్రధానిగా చేసి, రక్షణ శాఖ మంత్రిగా చేసి ప్రజలకి ఎన్నో సేవలు చేశారు. అలాంటి జగజ్జీవనరావు గారు లేకపోవటం కాంగ్రెస్ పార్టీకి లోటు. జగజ్జీవనరావు గారి సేవలు గుర్తుపెట్టుకొని మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ముందు తీసుకెళ్ళి మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలా, అందరం కూడా ప్రజలంతా కూడా రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి కోరుకుంటుంది. ఇవన్నీ న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి కావాలా, మన షర్మిల గారి నాయకత్వం వదిలాలా, షర్మిల గారి నాయకత్వంలో మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ సెలవు.
మన బాబు జగన్జీవన్ మాజీ ఉప ప్రధాని, ఏఐసిసి అధ్యక్షుడు అయిన బాబు జగన్జీవన్ గారి వర్ధంతి మన mangalagiri పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నాం. ఆనాడు మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఎంతో మేలు చేశాడు మన బాబు జగన్జీవన్ రావు గారు. అట్లానే కార్మిక సంఘాలకు కానీ కార్మికులకు కానీ మనందరికీ చాలా మేలు చేశాడు. ఇవాళ మరి బీజేపీ గవర్నమెంట్ ఉందంటే ఇవాళ స్టార్ మీటర్లు పెట్టేసి పేద మధ్యతరగతి కుటుంబాలని నడు ఇరుస్తున్నారు.
జగజ్జీవన్ రావు గారు జరుపుకోవటం mangalagiri నియోజకవర్గం షేక్ సలీం గారి ఆధ్వర్యాన ఎంతో వర్ధంతి జరుపుకుంటున్నాం కనుక ఆయన కులాలకు అతీతంగా చిన్న సన్నకారు రైతులందరికీ కూడా చాలా మేలు చేసిన వ్యక్తి. ఆయన బాటలో మనం అందరం నడిచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకొని ఈ కష్టాలు తీర్చుకోవాలని కోరుకుంటున్నాం.
వడ్లపూడి సెంటర్లో బాబు జగజ్జీవనరావు గారి వర్ధంతి మనం జరిపించినాము.
తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, అన్నేం కుసుమ, ఉమ్మడి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
బాబు జగజ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా mangalagiri నియోజకవర్గం తాడేపల్లి టౌన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు బాబు జగజ్జీవన్ రామ్ గారు అంటే మన భారతదేశంలోనే ఒక అత్యున్నత ఉప ప్రధానిగా, ఎంపీగా, ఈ భారతదేశంలోనే ఒక మహోన్నత వ్యక్తిగా ఎదిగిన మహానుభావుడు బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఎందుకంటే ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సింది ఆయన్ని. ఆ రోజు చట్టసభల్లో ఏదైతే మనం కోరుకున్నామో రాజ్యాంగం ఆ రోజు రచించిన దాంట్లో కూడా ప్రతి ఒక్కరూ ఎలా మెసులుకోవాలి ఏంటనేది బడుగు బలహీన వర్గాలందరికీ కూడా దాన్ని సమానంగా న్యాయపరంగా ఏదున్నా సరే ఆ రోజు పోరాడి చట్టసభలను అమలుపరిచిన మహోన్నత వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఈ సందర్భంగా ఆయనకి మేము ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాం.
బాబు జగజ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమం జరిగినది. ఈయన సేవలు భారతదేశానికి మనం విలువ కట్టలేనివి. బడుగు బలహీన వర్గాల యొక్క ప్రతినిధి. అనేక పర్యాయములు పార్లమెంట్లో తన గెలుపుని రుజువు చేసిన బలహీన వర్గాల ప్రతినిధి. ఈయన రైల్వే శాఖలో మంత్రిగా పనిచేసి 35,000 మందిని ఒకేసారి జీవనోపాధి కల్పించి వాళ్ళకి పర్మనెంట్ చేసిన ఘనత భారతదేశ చరిత్రలో ఏ రైల్వే మంత్రికి కూడా దక్కలేదు. అటువంటి వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్ గారికి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
తాడేపల్లి పట్టణ ప్రజలు ప్లస్ అదేవిధంగా తాడేపల్లి పట్టణాధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నివాళుల కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ గారు.